నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఈరోజు మనం శ్రీ చేళ్ళగురికి ఎర్రిస్వాములు తాతగారి గురించి తెలుసుకుందాం. అనంతపురం బళ్ళారి మార్గాన బళ్ళారి జిల్లాలోకి వచ్చే చేళ్ళగురికి అనే చిన్న కుగ్రామం ఉంది. ఆ ఊరు ఒక మహానుభావుడి రాకతో ప్రసిద్ధి పొందింది. చూడటానికి ఆయన అమాయకంగా ఉండేవారు. ఆయన పేరు అడిగితే మాట్లాడేవారు కాదు. ఎక్కడి నుంచి వచ్చావని అడిగితే ఏమీ చెప్పేవారు కాదు. ఎవరన్నా పెడితే తినేవారు, లేదంటే ధ్యానంలో ఉండేవారు. అప్పటికే ఆయన వయసు సుమారు 50 సంవత్సరాలు ఉంటాయని అనుకున్నారు. వెర్రివాడిలా ఉన్నారని పిల్లలందరూ ఆయన్ని ఎర్రి తాత అంటూ ఉండేవారు. మనిషి ఉద్యోగం చేసిన వాడిలాగా ఉండేవారు. ఎక్కువసేపు బావుల్లో నీళ్లల్లో ఉండేవారు. పిల్లలు ఆకతాయితనంగా హాని చేయాలనుకుంటే వారికి కీడు జరిగేది. మహిమలు తెలుసుకున్న ఊరి వాళ్ళు ఎర్రి తాతకు ఒక గుడిసెని ఉండటానికి ఏర్పాటు చేసి ఎవరన్నా భోజనం పెట్టేవారు. రోగంతో ఉన్నవాళ్లు వచ్చి అడిగితే బెల్లం తెమ్మని అడిగేవారు ఎర్రి తాతగారు. దాంతో తాతకు బెల్లం ఇస్తే రోగం నయమవుతుందని ప్రచారమైంది. ఒకసారి దొంగలు తాతని తాము దొంగతనం చేస్తే డబ్బు బాగా వస్తుందా అని అడగ్గా తాత సమాధిలో ఉండి పలకకపోతే వాళ్ళు ఆయన తల మీద కొబ్బరికాయ కొట్టగా కాయ తల రెండూ పగిలాయి. ఆ దొంగలు భయపడి పారిపోయారు. తరువాత వాళ్ళు దోపిడీలో పట్టుబడి మిగిలిన వాళ్లలో కొంతమంది డబ్బు కోసం పోట్లాడుకుని ఒకరినొకరు పొడుచుకుని మరణించారు. దానితో తాతకు అపకారం తలపెట్టడం ఆ ఊరివారు మానుకున్నారు. తాతగారు ముష్టూరులో కొన్ని సంవత్సరాలు ఉన్నారు. అక్కడ ఉన్న నందిని బసవన్న నడు అనగానే నడిచిందని అందరూ అనుకున్నారు. అక్కడ పెద్ద వరద వచ్చి ఊరంతా మునిగినా తాతకు వరద నీరు కొంచెం కూడా తగల్లేదు. సమాధిలో ఉన్న తాత తడవలేదు. దాంతో ముష్టూరులో తాత మహత్యం తెలిసి భక్తులు చేరడం మొదలైంది. దుర్మార్గులు ఇచ్చిన వాటిని తాత స్వీకరించేవారు కాదు. ఎవరైనా తాతకు ఇచ్చిన బెల్లం ఆయన ఎవరికైనా ఇస్తే అది వారు తింటే వారికి అనంత సిరి సంపదలు కలుగుతూ ఉండేవి. తరువాత కొంతకాలానికి ఎర్రి తాత కురవనహళ్ళు కొండల్లో ఉన్నారు. ఎక్కడ ఏది లభిస్తే అది తినేవారు. తన చుట్టూ ఉన్న జంతుజాలానికి తినిపించేవారు. చెన్నరాయల కొండ గుహలో ఉండగా పాములు ఇస్తే తీసుకుంటారా అని తాత తన దగ్గరకు వచ్చిన వారిని అడగ్గా అందరూ పారిపోయారు. ఒక వ్యక్తి మాత్రం ధైర్యంగా తన గొంగళిలో పాముల్ని మూటకట్టుకున్నాడు. ఇంటికి వెళ్ళి చూసుకో అని తాత చెప్పగా అతను ఇంటికి వెళ్ళి చూసుకుంటే అవి బంగారు కడ్డీలుగా మారిపోయాయి. ఒకసారి తాత బావిలో మునిగి పైకి రాకుండా ఉంటే ఇద్దరు స్త్రీలు వచ్చి ఆయన్ని పైకి రమ్మని అడిగారు. అప్పుడు తాత రెండు పాములు చేతిలో పట్టుకుని కావలసిన వాళ్లు కొంగు పట్టండి అని అడగ్గా ఒక ఆమె భయపడి పారిపోయింది. రెండవ ఆమె కొంగు పట్టగా తాత అందులో వేసిన పాము బంగారు కడ్డీగా మారింది.
తాత మహిమలు ఎక్కువ మందికి తెలిసేసరికి ఎర్రితాత మళ్లీ చేళ్లగురికి చేరి చివరకు అక్కడే ఉండిపోయారు. ఎర్రితాత చేళ్లగురికి ఊరి చివర వేప చెట్టు నీడలో ఆశ్రయం ఏర్పరచుకున్నారు. కేవలం కౌపీన మాత్రంగా ఉండేవారు. అక్కడే ఆయనకు వసతి ఏర్పరిచి తాతను అక్కడే ఉంచారు. ఆ ఊళ్ళో కలరా వస్తే రోజూ శ్మశానం చుట్టూ తిరుగుతూ ఉండేవారు తాతగారు. ఆయన ఎన్నిసార్లు ఊరికి శ్మశానానికి తిరిగితే అన్ని శవాలు ఆ రోజు శ్మశానానికి చేరేవి. కలరా ఎప్పుడు తగ్గిపోతుంది అని అడిగితే నెల రోజుల తర్వాత ఒకరోజు రేపు అని చెప్పగా ఆ రోజు కలరా తగ్గింది. ఒకరింట్లో దూడ చనిపోయి వారు ఏడుస్తుంటే పెరుగు అడిగారు ఎర్రి తాతగారు. వారు విసుక్కున్నారు. కాలితో దూడను తాకితే అది లేచి తల్లి దగ్గరకు పోయింది. ఈ రకంగా మహిమలు చూపుతూ 50 సంవత్సరాలు ఆ ఊరిలోనే ఉండిపోయారు ఎర్రి తాతగారు. ఎర్రితాత పూర్వాశ్రమంలో నంజుండయ్య అని మెజిస్ట్రేట్గా ఉద్యోగం చేశారని, గంగనార్యుడనే గురువు వద్ద మంత్రోపదేశం పొందారని, తరువాత వైరాగ్యంతో ఇల్లు వదిలి వెళ్లారని 1930లో ఆ ఊరు వచ్చిన కొందరు గవర్నమెంట్ ఉద్యోగం చేసిన వారు చెప్పగా అందరికీ తెలిసింది. తాత వారితో ఇంగ్లీష్లో మాట్లాడటంతో అందరికీ అర్థమైంది. తాతగారు ఎక్కువగా మౌనంగా ఉంటూ ఇల్లు వదిలి వెళ్లారని ఆ గవర్నమెంట్ ఉద్యోగం చేసిన వాళ్ళు చెప్పారు. గురువు దగ్గర ఉండగా ఆయన అసంపూర్తిగా వదిలిన గ్రంథరచన తాత పూర్తి చేశారు. గురువుగారు మరణావస్థలో ఉండగా తలచినంత మాత్రానే కొన్ని వందల మైళ్ళ దూరంలో ఉన్న చోటు నుంచి ప్రత్యక్షమయ్యారు. గంగనార్యుడు తాతకు నిరంజనుడు అనే దీక్షానామం ఇచ్చినట్టు తెలుస్తోంది. నార్పల తిక్కయ్య అనే మరో స్వామి ఎర్రి తాతకు శిష్యుడైనాడు. ఈ నార్పల తిక్కయ్య గారి చరిత్ర కూడా ఈ ఛానల్లో ఉంది. 1908వ సంవత్సరంలో స్వామికి తిక్కయ్య మఠం కట్టించాడు. మఠం బాగా అభివృద్ధి కాగా కొందరు తిక్కయ్యని చంపడానికి ప్రయత్నించారు. అప్పుడు తాత అతనిని మఠం వదిలి వెళ్ళమని చెప్పగా ఇష్టం లేకపోయినా తిక్కయ్య వదిలి వెళ్ళిపోయాడు. ఆయన కూడా కాలక్రమంలో పెద్ద స్వామిగా ప్రసిద్ధి చెందాడు. 1908 నుండి 1922 దాకా తిక్కయ్య కట్టిన మఠంలో ఎర్రితాత ధ్యాన నిమగ్నులై ఎక్కువ కాలం ఉంటూ వచ్చారు. 1922వ సంవత్సరం మే నెల 30వ తేదీన బసవయ్యను నీళ్లు తెమ్మని అడిగారు ఎర్రితాత గారు. ఆ నీళ్లు తాగి శివశివ అంటూ ప్రాణం విడిచారు. తరువాత తిక్కయ్య వచ్చి సమాధి కట్టించి వెళ్లిపోయాడు. ఎర్రితాత చనిపోయిన తర్వాత కూడా భక్తులకు స్వప్నంలో కనిపించి బాధలు తీర్చారు. సలహాలు ఇవ్వడం జరుగుతోంది. ఒక భక్తుడు సమాధి పైన జీవ సమాధి అని రాయించాలా అని ఆలోచిస్తూ నిద్రించగా తాత కలలోకి వచ్చి జీవ సమాధి అని రాయించండి, నేను యోగ సమాధిలో ఉండగా నన్ను సమాధి చేశారు అని అన్నారట. సమాధి తీయించమంటారా అంటే వద్దని అన్నారు. సమాధి దగ్గర కట్టిన భోజనశాలను మైసూర్ మహారాజు శ్రీ రాజేంద్ర వడయార్ 1960లో ఏప్రిల్ 3వ తేదీన ప్రారంభించారు. తాగం వీరమల్లప్ప అనే ఆయన నవగ్రహ ప్రతిష్టను చేయించారు. పూజకు పెట్టుకున్న పటాల నుంచి విభూతి రావడం, స్వామి ప్రత్యక్షంగా కనిపించడం జరుగుతోంది. నూరేళ్ల వయసులో అందంగా ముడతలు లేని శరీరంతో బంగారు రంగులో ఉన్న ఎర్రితాత నిగనిగలాడుతూ భక్తులకు కలలో కూడా కనిపిస్తున్నారని చెబుతున్నారు. దత్తాత్రేయుడిలాగా దిగంబరంగా ఉండే తాతకి షిరిడీ సాయిబాబా లాగానే తల్లిదండ్రులెవరో ఎవరికీ తెలియదు. సమాధి దగ్గర నిత్యం శివానుగ్రహ ప్రవచనం, భజన, హారతి జరుగుతూ ఉంటాయి. 1956 నుంచి పాలక మండలి ఏర్పడి నిత్య నూతనంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన శ్రీ చేళ్ళగురికి ఎర్రిస్వాములు తాతగారి చరిత్ర 2015వ సంవత్సరం మే నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.